హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Swathi Sannamuri. ఈరోజు శరణ్య అయితే దర్శన్ తోటి గొడవ పెట్టుకొని ఇంట్లో నుంచి వెళ్తూ ఏం జరిగిందో రిసార్ట్ వాళ్ళని పోలీసుల్ని అడిగి కనుక్కోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. శరణ్య వెళ్ళాక దర్శన్ రిసార్ట్కి వెళ్ళి శరణ్య ఫోటో చూపించి అక్కడ మేనేజర్ని అడుగుతాడు, ఈ అమ్మాయి గురించి ఏం తెలుసు అని. అప్పుడు మేనేజర్ అయితే ఈ అమ్మాయిని కావాలనే రూమ్ బుక్ చేసి ఆ రోజు ఆ కేసులో అరెస్ట్ చేయించారు అని చెప్తాడు. దాంతో దర్శన్ అయితే ఆ రోజు శరణ్య కావాలని రిసార్ట్ నుంచి వెళ్ళలేదు అనమాట. అయినా శరణ్యని అలాంటి కేసులో ఎవరు అరెస్ట్ చేయించుంటారు అనుకుని అయితే వెంటనే ఎస్ఐకి కాల్ చేస్తాడు. కాల్ చేసి విషయం అడుగుతాడు. దాంతో ఎస్ఐ అయితే ఎవరో తెలియదండి, కానీ కాల్ చేసింది మాత్రం ఒక అమ్మాయి అని చెప్తాడు దర్శన్కి. ఇక దర్శన్ అయితే సమీరానే ఇలా చేసి ఉంటుందా అని అనుకుంటాడు. మరోవైపు శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటే సమీర యాక్సిడెంట్ చేయిస్తుంది. శరణ్య తలకి బాగా దెబ్బ తగిలి రక్తపు మడుగులో పడిపోతుంది. దర్శన్ అయితే శరణ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అనుకుని బాధపడుతూ అదే రోడ్లో వస్తూ ఉంటాడు. దాంతో శరణ్యను చూసి శరణ్య శరణ్య అని అరుస్తూ ఉంటాడు. ఇంకా శరణ్యనైతే కారులో హాస్పిటల్ తీసుకువెళ్తాడు. వెళ్తూ ఆనంద భైరవికి ఫోన్ చేసి అమ్మ శరణ్యకి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్తాడు. ఇక ఆనంద అయితే హాస్పిటల్కి వెళ్తుంది. ఏం జరిగింది అని దర్శన్ని అడుగుతుంది. దాంతో దర్శన్ ఇంట్లో జరిగిన గొడవ అంతా ఆనంద భైరవికి చెప్తాడు. ఎందుకు నాన్న ఆ అమాయకురాల్ని నువ్వు ఇంత బాధ పెడుతున్నావు అంటుంది ఆనంద భైరవి. దాంతో దర్శన్ అయితే ఇప్పుడే కాదమ్మా, ముందు నుంచి కూడా తన విషయంలో నేను ఇలాగే మూర్ఖుడిలాగా ప్రవర్తించానని కొన్ని వాస్తవాలు తెలుసుకున్నాకే అర్థమయ్యిందమ్మా. ఎవరో కావాలనే శరణ్యని తప్పుగా చూపిస్తున్నారమ్మా, తనంటే ఏంటి అనేది ఆలస్యంగా తెలుసుకున్నాను అని బాధపడుతూ ఉంటాడు. శరణ్యని నేను అపార్థం చేసుకున్నంత చెడ్డది కాదమ్మా, పరిస్థితులు అలా వచ్చాయి. ఎలాగైతేనే మానసికంగా శరణ్యని చాలా ఇబ్బంది పెట్టాను, చాలా గిల్టీగా ఉంది అని అంటాడు దర్శన్. అయితే చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆనందభైరవి అయితే దర్శన్ మారాడని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా మరోవైపు సమీరా అయితే దర్శన్కి కాల్ చేస్తూ ఉంటుంది. దర్శన్ అయితే కాల్ కట్ చేస్తూ ఉంటాడు. అయినా సమీరా కాల్ చేస్తూనే ఉంటుంది. ఇంకా సమీరాతో అయితే శరణ్యకి యాక్సిడెంట్ అయ్యిందని, హాస్పిటల్కి తీసుకొచ్చానని, ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేను సమీరా అని చెప్పి కాల్ అయితే కట్ చేస్తాడు దర్శన్. దర్శన్లో వచ్చిన ఈ మార్పు చూసి ఆనందభైరవి అయితే ఎప్పటికీ దర్శన్ ఇలాగే ఉండాలి అనుకుంటూ ఉంటుంది. ఇంకా దర్శన్ గుడికి వచ్చి శరణ్య పేరు మీద పూజ చేయించి శరణ్య విషయంలో చేసిన తప్పులన్నీ గుర్తు చేసుకొని బాధపడతాడు. అయితే శరణ్య మొదటి నుంచి నేను అపార్థం చేసుకున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా గుడి నుంచి హాస్పిటల్కి అయితే వస్తాడు. డాక్టర్ అయితే శరణ్యకి ఏ ప్రమాదం లేదని చెప్తారు. ఇంకా శరణ్య స్పృహలోకి వస్తుంది. నన్ను క్షమించండి, ఇప్పుడు కూడా మీరు నా మూలంగానే ఇబ్బంది పడుతున్నారు అని అంటుంది శరణ్య. దాంతో దర్శన్ అయితే నేను క్షమించడం ఏంటి శరణ్య, నేనే నీ విషయంలో చాలా పొరపాట్లు తప్పులు చేశాను.
ఇప్పటికి నీ పరిస్థితికి కూడా కారణం నేనే. నిన్ను అలా ఇంట్లో నీతో గొడవ పెట్టుకొని తిట్టి నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించకుండా ఉంటే ఇప్పుడు నీకు ఈ యాక్సిడెంటే జరిగేది కాదు కదా. ఆ రోజు రిసార్ట్లో కూడా నువ్వు ఏ తప్పు చేయలేదు. నేనే పిచ్చి ఆలోచనలతో తప్పుగా ప్రవర్తించాను. కానీ అక్కడ నేనే తప్పు చేయలేదు అని పశ్చాత్తాపడుతూ ఉంటాడు దర్శన్. నాకు తెలుసండి, మీరు ఏ తప్పు చెయ్యరు. మీ గుణం, వ్యక్తిత్వం చాలా గొప్పదండి. అది ఎంత అంటే మీరు నన్ను కాదు వద్దు అని అన్నా నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళలేనంత అని అంటుంది Saranya. Thanks for watching. Do subscribe for more videos.